అది ఫస్ట్ హాఫ్ వరకు ఓకే, ఇక్కడ ఆడియన్స్ ఫుల్ సాటిస్ఫై అవుతారు. కానీ ఇక్కడి నుంచి నెక్స్ట్ లెవెల్కి ఎలిమెంట్ వెళ్ళాలి అనేది ఇంకా అక్కడి నుంచి రాసుకుని వెళ్ళింది, తీసుకెళ్ళింది అన్నమాట.
అంటే ఏ సినిమా అయినా కొత్తగా కనిపించడానికి లేదా కొత్తగా అనిపించడానికి, మరి మీరు సినిమాలో ఏ సరికొత్త పాయింట్ని చూపిస్తున్నారో మాకు తెలియదు, రేపు 9వ తారీఖు వరకు అనుకోండి. But screen play, taking and లీనియరా non లీనియరా ఇవన్నీ చాలా మ్యాటర్ అవుతాయండి ఫిల్మ్లో.
అవును.
మీరు ఏం మెథడాలజీ ఫాలో అయ్యారు సార్ ఈ కథ చెప్పడంలో? ఇది స్క్రీన్ ప్లే లీనియరా నాన్ లీనియర్ అండి?
స్క్రీన్ ప్లే నాన్ లీనియర్ అంటే లీనియర్తో స్టార్ట్ అవుతుంది, లీనియర్ సినిమా లాగానే వెళ్తుంది నాది ఎప్పుడు. కానీ నాన్ లీనియర్ అనేది బ్యాక్కి ఒక ఫ్లాష్
బ్యాక్ దగ్గర నాన్ లీనియర్ అవుతుంది.
ఫ్లాష్ బ్యాక్ అని కాదు, అంటే మీరు చూసిన సినిమాలో ఇంకో కోణం ఏముంది అనేది బిఫోర్ ప్రీ క్లైమాక్స్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు అప్పటిదాకా లీనియర్ సినిమా లాగానే వెళ్తూ ఉంటుంది, ఓకే క్లీన్గా ఉంది వెళ్ళాలి. కానీ మీరు చూడని కోణం ఇందులో ఏముందా అని నేను మళ్ళీ రెక్టిఫై చేసి చెప్తాను అనమాట, చేస్తాను.
రివైజ్ ఓకే, బట్ ఇందాక మీరు మాట అన్నారు చూడండి, అంటే ప్రభాస్ సినిమా అనగానే ఆల్ ఆడియన్స్, వయసుతో సంబంధం ఉండదు, జెండర్తో సంబంధం, రీజియన్ రిలీజియన్ లేనే లేదు ఆయనకి.
అది. అవును, అవును
సో అన్ని కళ్ళు దాని మీద ఉంటాయి సార్, ఆ ప్రోడక్ట్ మీద.
Correct.
Maruthi, what newness Maruthi could bring in the film అనే దాని మీద వచ్చినప్పుడు what will be your answer అండి?
అవును
మీరే చెప్తున్నారు ఒక 500 దెయ్యం కథలు వచ్చాయి.
అవును, ఖచ్చితంగా సార్. ఇప్పుడు ఆ కాన్ఫిడెన్స్ నాకు లేకపోతే ఆ మాట నా నోట్లోంచి రాదు జనరల్గా. ఎందుకంటే ఇది ఇంతవరకు అయితే తెలుగు కాదు, ఇండియన్ స్క్రీన్ మీద అయితే ఈ పాయింట్ రాలేదు. అంటే ఈ పెద్ద స్టార్స్ కూడా ఎవరు కూడా ఈ కైండ్ ఆఫ్ దాంట్లోకి రావాలనుకోరు. ఎందుకంటే ఇప్పుడు ప్రభాస్ గారు ఉన్నప్పుడు నేను కూడా 4 ఫైట్లు యాక్షను నీట్గా రాసి ఇది చేస్తే పాస్ అయిపోతాం. కానీ ఇలాంటి జానర్ సినిమా ఆయన చేయాలనుకున్నప్పుడు ఆయన చేస్తే ఆయన కైండ్ ఆఫ్ స్కేల్ని నేను దృష్టిలో పెట్టుకోవాలి, ఆయన ఫ్యాన్ ఫాలోయింగ్ని దృష్టిలో పెట్టుకోవాలి, ఇవన్నీ పెట్టుకుని ఆడియన్స్ని ఎంటర్టైన్ చేయాలి జనరల్గా. అది రెస్పాన్సిబుల్ ఎక్కువ ఉంటుంది ఇది.
ఓకే,
అది నేను ప్రాపర్గా నాకు వర్కౌట్ అయింది అనిపించింది. నేను చూసుకుని ఆయనకు కూడా ఒక సాటిస్ఫాక్షన్.
మీరు చెప్పిన దాని ప్రకారం మీరు ఒక మిడ్ రేంజ్ డైరెక్టర్, మీకు మంచి హిట్స్ ఉన్నాయి, చెప్పుకోదగ్గ హిట్స్ ఉన్నాయి మీ కెరీర్లో.
సార్,
మారుతి అంటే ఒక మంచి ఇమేజ్ ఉంది ట్రేడ్లో కానీ పబ్లిక్లో కానీ. కానీ ప్రభాస్ని హ్యాండిల్ చేయడం అంటే అది ఆల్మోస్ట్ పులి నోట్లో బొరపెట్టినట్టే ఏమండి?
అవును <laughs>
దీనిలో మీరు ఫేస్ చేసిన మెయిన్ ఛాలెంజ్ ఏంటి సార్ దీనిలో?
మెయిన్ ఛాలెంజ్ ఒకటే ఇక్కడ ఏంటంటే ఆయనది ఇమేజ్ మారిపోయింది మొత్తం బయట. అంటే ఆయన ఎక్కడో ఉన్నారు ఆకాశంలో, ఆయన దిగి మన తెలుగు ఆడియన్స్ ఇది కిందకి దిగి ఒక మిడిల్ క్లాస్ కుర్రోళ్ళలాగా చేద్దామని అనుకున్నారు. ఇది ఆయన్ని దింపినప్పుడు ఏంటంటే మళ్ళీ చాలా జాగ్రత్తగా దింపాలి,
సేఫ్ ల్యాండింగ్ చేయాలి, మళ్ళీ
సేఫ్ ల్యాండింగ్ చేయాలి, మళ్ళీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి
వాళ్ళకి
మళ్ళీ వాళ్ళకి అప్పచెప్పాలి, పైన సినిమాలు తీసే వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది టాస్క్. అంటే ఇప్పుడు నా సినిమాకి ఆయన దిగుతున్నప్పుడు కూడా, ఈయన దిగుతున్నప్పుడు కూడా చాలా అందంగా దిగుతున్నాడు అనేది అనిపించాలి నేను చెప్పేటప్పుడు. ఈ అందంగా దిగుతున్నాడు, ఇక్కడ ఆడుకుంటున్నాడు, ఇక్కడ ఇది చేస్తున్నాడు, అన్ని ఎమోషన్స్ ఇవన్నీ చేసుకుని మళ్ళీ అక్కడ పెట్టేసి వాళ్ళకి అప్పచెప్పాలి. ఇది టాస్క్ అనమాట. ఇది నాకు నాలంటోడికి టాస్క్ అంటే నేను అదైతే నీట్గా అయితే బ్లెండ్ చేసుకుంటా నేను అయిపోయింది నాకు. ఎందుకంటే ఇది కరెక్ట్గా కనుక చేశాను అనుకోండి, సగం పాస్ అయిపోయినట్టే సినిమా. మీరు కథలోను సినిమాలోను కథలోనూ ఉంటారు, మీరు బయట out of the box రారు మీరు. ఇది కథలోనే కనుక ఇది కనుక జరిగితే మనకి హ్యాపీగా ఉంటాం. అదైతే కన్ఫర్మ్గా బాగా వర్కౌట్ అయింది అనిపించింది నాకు ఆ ప్రాసెస్ అంతా. అది
అంటే 3 ఏళ్ల జర్నీ, వందల రోజులు షూటింగు, ఏమండి, వందల కోట్లు బడ్జెట్, ప్రతిరోజు ప్రతి గంట దాని మీదే బతికారు మీరు.
అవును అవును,
అదే సినిమా మీద, అదే కథ మీద, అదే వర్క్ మీద, అదే వర్క్ మీదే బతికారు.
అదే కథ మీద,
ఇంకో వైపు తిరిగి చూడలేదు.
అవును,
మీరు కానీ ఫర్ that matter Prabhas కానీ, అండ్ మీ ప్రొడ్యూసర్ విశ్వప్రసాద్ గారు కానీ, హోల్ క్రూ కదా.
అవును, అవును, కరెక్ట్
కొట్టాడ్రా మారుతి సినిమాతోనే అనిపించుకుంటారండి.
<laughs> ఖచ్చితంగానండి, అందులో డౌటే లేదు. కొట్టాడ్రా మారుతి ఇవన్నీ పక్కన పెడితే మారుతి దగ్గర నుంచి
అది ఎలా పక్కన
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.